వైసీపీ నేత అంబటి రాంబాబు చేసినటువంటి ఒక ట్వీట్ ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి చిక్కులు తీసుకొచ్చేలా ఉందని, పూర్తి పరిష్కారానికి సోఫా చేరాల్సిందే అంటూ అంబటి రాంబాబు గారు నిన్న రేవంత్ రెడ్డి అలాగే సినీ ప్రముఖుల భేటీని ఉద్దేశించి ఆయన ఒక ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలో ఆ ట్వీట్ ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా అయితే మారింది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
సార్, నిన్న వైసీపీ నేత అంబటి రాంబాబు గారు పెట్టినటువంటి ఒక ట్వీటు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని చిక్కుల్లో పడేసేలా చేసింది అన్నట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కొంతమంది సినీ ప్రముఖులు వెళ్ళి కలవడం జరిగింది. ఆ భేటీని ఉద్దేశించి పూర్తి స్థాయిలో పరిష్కారం దొరకాలి అంటే సోఫా చేరాల్సిందే అంటూ అంబటి రాంబాబు గారు ట్వీట్ చేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఏంటి సార్ ఆయన ట్వీట్కి అసలు అర్థం ఏంటి? నిజంగా రేవంత్ రెడ్డి అలాగే సినీ ప్రముఖుల భేటీని ఉద్దేశించే ఆయన ఆ ట్వీట్ చేసి ఉండొచ్చా? అంటే పుష్ప 2 చిత్రంలో మనం కనుక అబ్జర్వ్ చేస్తుంటే ప్రతి సందర్భంలో కూడా ఈ సోఫాలో పెట్టి మనీని పంపించేటువంటి సందర్భం అందరూ గుర్తు చేసుకుంటూ రేవంత్ రెడ్డి గారిని తప్పుపడ్డేలా ఉంది ఇది అంటూ నెటిజన్లు అయితే ఆయన మీద మండిపడుతూ ఉన్నారు అంబటి రాంబాబు మీద. జగన్మోహన్ రెడ్డిని చిక్కుల్లో పడేస్తున్నారు అంబటి రాంబాబు అంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అదే ఇప్పుడు సోఫా అని ఆయన ఏదైతే కామెంట్ చేశారో తన సోషల్ మీడియా హ్యాండిల్ ద్వారా, అది దాంతో పెద్ద దుమారమే రేగుతుందని చెప్పాలి. మీరు చెప్పినట్టుగా పుష్ప సినిమాలో సోఫాకి చాలా ప్రాముఖ్యత ఉంది. అంటే అందులో పుష్పరాజు ఎవరినైనా సరే డబ్బుతో కొనేయచ్చు అనే భావంతో ఉంటాడు, మనం చూసాం. అట్లా సీఎంనే మార్చేస్తాడు. ఈవెన్ క్లైమాక్స్ ఫైట్లో కూడా సోఫా అనేది చాలా కీలకంగా ఉంటుంది. సో ఆయన హెలికాప్టర్ నుంచి నేరుగా సోఫానే పడేస్తాడు అక్కడ. సో దాంట్లో డబ్బులు కట్టలు ఉంటాయి ఇవన్నీ కూడా. సో ఇప్పుడు దాన్నే బేస్ చేసుకొని అంబటి రాంబాబు ఆ మాట వాడారని చెప్పేసి ఏమాత్రం అంటే పుష్ప సినిమా 2 సినిమా చూసిన వాళ్ళందరికీ కూడా అర్థమైపోద్ది సోఫా అనే మాట ఎందుకు వాడారని. సో సమస్య అంటే పూర్తి పరిష్కారానికి సోఫా చేరాల్సిందే అంటాం వెనక. అంటే సినిమా వాళ్ళు ఇప్పుడు ఆ రోజు ఆయన నిన్న ఏదైతే రేవంత్ రెడ్డిని కలిశారో ఆయన కేవలం అంటే అవినీతి పరుడు రేవంత్ రెడ్డి, అందుగురించే సినిమా వాళ్ళని తన దగ్గరికి రప్పించుకోవడానికి, అంటే సినిమా వాళ్ళు ఏదైనా సరే ఇబ్బందులు సమస్యల్లో ఉంటే అవి ఆ సమస్యలు కనుక రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి అనుకూలంగా ఉండాలన్నా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలన్నా సరే సోఫాలు అడుగుతున్నాడు అని అర్థం వచ్చేలా ఆయన ఆ ట్వీట్ చేశాడు అని చాలామంది నెటిజన్లు మామూలుగా అంటే బయట ఉన్న వాళ్ళు కూడా అదే నమ్ముతున్నారు. ఆయన చేసినటువంటి ట్వీట్ ఏదైతే ఉందో దాన్ని చాలామంది అంటే రేవంత్ అభిమానులు కానివ్వండి, కాంగ్రెస్ వాళ్ళు కానివ్వండి తప్పుపడుతూ ఉన్నారు.
వైసీపీ వాళ్ళైతే దాన్ని వైరల్ చేశారు. సో మనం చూస్తూ ఉన్నాం, అల్లు అర్జున్ అరెస్టు దగ్గర నుంచి అంబటి రాంబాబు ఆయన స్టాండ్ తీసుకోవటం. గతంలో కూడా ఆయన ఏదైతే ఎలక్షన్ టైంలో అల్లు అర్జున్ అప్పుడు ప్రచారానికి వెళ్ళాడు నంద్యాల, అప్పటి నుంచి తను అల్లు అర్జున్ స్టాండ్ తీసుకోవటం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈయన అరెస్ట్ అయిన దగ్గర నుంచి, అల్లు అర్జున్ అరెస్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఆయనకి మద్దతుగా ట్వీట్లు చేస్తూ వస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డిని ఇరకడంటే ఒక ఉదాహరణ చెప్పాలంటే, గురువు ఆజ్ఞ శిష్యుడు అమలు, అల్లు అర్జున్ అరెస్టు, ఇది నా మాట కాదు జనం మాట, ఇలాంటి ట్వీట్లు చేయటం. సో అలాగే తెలంగాణ ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలి అల్లు అర్జున్ ఇంటిపై దాడికి సంబంధించి అని నేరుగా ఆయన ప్రభుత్వాన్ని అలాగే రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకొని ఆయన విమర్శలు చేస్తూ ఉన్నాడు, కామెంట్లు చేస్తూ ఉన్నాడు. అయితే నిన్న ఆయన చేసినటువంటి సోఫా అనే కామెంట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు చాలా సీరియస్గా కాంగ్రెస్ వాళ్ళు పరిగణిస్తున్నారని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో వాళ్ళు రివర్స్లో ఆయన మీద దాడి చేయడం మొదలుపెట్టారు. మీ మీ వైసీపీ పార్టీ వాళ్ళకి సంబంధించినటువంటి బినామీ ఆస్తులు, అలాగే మీ మాజీ ముఖ్యమంత్రి మీ నాయకుడు ఆస్తులన్నీ కూడా చాలా ఇక్కడే ఉన్నాయని మర్చిపోవాక, సో అది గుర్తుపెట్టుకొని మాట్లాడు, గుర్తుంచుకొని మాట్లాడు, దీనివల్ల నువ్వు మీ నాయకుడికి ఇంకా ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్పి వాళ్ళు వాళ్ళ కామెంట్లు పెడుతున్నారు. ఇంతకుముందు కూడా 3-4 రోజుల క్రితం కూడా శ్యామల కూడా, యాంకర్ శ్యామల కూడా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసి ఆమె కూడా సోషల్ మీడియాలో వ్యాఖ్యలు చేసింది. అల్లు అర్జున్ వెంటాడటం చూస్తూ ఉంటే ఇదంతా కావాలని చేస్తున్నట్టుగా ఉంది, తెలంగాణలో సమస్యలు చాలా ఉన్నాయి అని ఆమె రైతుల సమస్యల్ని, అలాగే గురుకుల విద్యార్థులు చనిపోవటాలు, వీటన్నిటినీ ఆమె ప్రస్తావించి రేవంత్ రెడ్డి నేరుగా టార్గెట్ చేసింది. సో ఇప్పుడు అంటే వైసీపీ వాళ్ళు రేవంత్ని ఇప్పటికీ కూడా చంద్రబాబు శిష్యుడిగానే చూస్తున్నారు అని మనకి వీటి వల్ల అర్థమవుతుంది. ఇప్పుడు ఈ సోఫా మాత్రం నిజంగానే రేవంత్ దృష్టికి కూడా వెళ్ళింది, వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఆయన అనుకూలమైనటువంటి ఎవరైతే ఆయనకు బాగా క్లోజ్గా ఉండేటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీని మీద కూడా డిస్కషన్ జరిగింది, వాళ్ళ మధ్య అంతర్గతంగా జరిగింది. దీన్ని అంత తేలిగ్గా వదిలిపెట్టకూడదు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారని కూడా మనకి అలా అంతర్గత వర్గాల నుంచి మనకి భోగట్ట అని చెప్పాలి. సో ఇప్పుడు మనకు తెలుసు, లోటస్ పాండ్ అంటే అక్కడ ఎవరి ఆస్తులు ఉన్నాయో ఏంటో మనందరికీ తెలిసిందే. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అసలు హైదరాబాద్ రావటానికి కూడా వెనకాడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు రావటానికి కూడా అనేది కూడా కాంగ్రెస్ సర్కిల్లో నడుస్తుంది. అటు ఏపీలో కూడా ఎవరిని కదిలించినా కానీ ఇదే చెప్పుకుంటూ ఉంటారు. ఆయన ఇప్పుడు బెంగళూరు ప్యాలెస్కి తాడేపల్లి నివాసం బెంగళూరు ప్యాలెస్ తప్ప ఈ లోటస్ పాండ్ మర్చిపోయాడు ఎందుకని ఈ 1 ఇయర్ నుంచి అని చెప్పేసి కూడా చాలామంది ఒక చెలోక్తులు కూడా విసురుకుంటూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఇది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే తనకి తెలుసో తెలియకో ఏదో మనం దాని ఏమంటారు, ఒక సెటైర్ వేస్తే అది గుచ్చుకుంటుంది అవతల వాళ్ళకి అనే ఉద్దేశంతో ఇప్పుడు అంబటి ఏవైతే చేస్తూ ఉన్నాడో అవి నిజానికి అవతల వాళ్ళు గుచ్చుకోవట్లేదు, వీళ్ళకే తిప్పలు తీసుకొస్తున్నాయి జగన్మోహన్ రెడ్డికే. రేపు పొద్దున దాన్ని ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ అనేది ఎలా ఉండబోతుంది అనేది త్వరలో చూడబోతూ ఉన్నారు. సో ఇక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులు, బినామీ ఆస్తులు కానీ వాళ్ళు ఆక్రమించుకొని ఉన్నాయి కానీ అవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఒక్కొక్కటిగా బయటికి వస్తాయి అని చెప్పేసి కూడా అంతర్గతంగా కాంగ్రెస్ వర్గాల్లో చర్చ జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. సోషల్ మీడియాలో వీటికి సంబంధించి కాంగ్రెస్ అభిమానులు కానివ్వండి, రేవంత్ అభిమానులు కానీ అన్యాపదేశంగానే వీటిని ప్రస్తావిస్తూ ఉన్నారు. సో ఈ మీరు చూస్తే కూడా సోఫా దాని కింద కామెంట్లు చూస్తే కూడా ఇలాంటివి కనిపిస్తాయి మనకి. సో మొత్తానికి తను ఏదో చేయబోయి మరి రాబోయే రోజుల్లో ఈ సోఫా ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది అనేది మనం చూడబోతున్నాం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఓకే, ఏంటి సార్ అసలు నిజంగా అంబటి రాంబాబు గారు రేవంత్ రెడ్డి అలాగే సినీ ప్రముఖుల భేటీని ఉద్దేశించి ఈ సోఫా ప్రస్తావన తీసుకొచ్చారని భావించవచ్చా? అసలు ఈ మధ్యకాలంలో అంబటి రాంబాబు గారు వరుసగా అల్లు అర్జున్కి సంబంధించి కొన్ని ట్వీట్లు చేయడం, అల్లు అర్జున్కి మద్దతు తెలపడం కూడా చూస్తూ ఉన్నాం.
అవును,
ఏంటి ఈ మధ్యకాలంలో అసలు అంబటి రాంబాబు గారు అల్లు అర్జున్ని వెనకేసుకురావడానికి కారణం ఏంటి?
అదే అంటే వాళ్ళు ఎప్పుడైతే ఈయన పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఈయన వస్తున్నాడు, తయారవుతున్నాడు అనే ఒక ఫీలర్ ఏదైతే జనాల్లోకి వెళ్ళిందో అల్లు అర్జున్, అప్పటి నుంచి వాళ్ళు అల్లు అర్జున్ ఓన్ చేసుకున్నారు. శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి ఆయన మద్దతు ప్రకటించడం వాళ్ళు కలిసి వచ్చినటువంటి ఒక అంశంగా చెప్పుకోవాలి. సో దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఆయన సైడ్ తీసుకున్నారు. ఇక్కడ ఇప్పుడు సినిమా వాళ్ళకి రేవంత్ రెడ్డికి మరి మధ్య జరిగినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో ఇది కేవలం అవినీతికి సంబంధించి, రేవంత్ రెడ్డి అవినీతికి సంబంధించే జరిగింది. సో ఆయనకి సోఫా అందించడానికే వీళ్ళందరూ కూడా వెళ్ళారు. ఆ సోఫా పెద్ద పెద్ద సోఫానా చిన్న సోఫానా అనేది తర్వాత, అంటే ఆయన సోఫా అంటల్లో పూర్తి పరిష్కారానికి సోఫా చేరాల్సి ఉందంటే అది ఏ స్థాయి, ఎలాంటి సోఫా మీరే ఊహించుకోండి అన్నట్లుగా ఆయన చెప్పినట్లుగా కనిపిస్తూ ఉంది. ఆయన ఉద్దేశం అదే అన్నట్లుగా కనిపిస్తుంది. మరి ఇది అంటే రేవంత్ రెడ్డి ఒక అవినీతి పరుడు అనేది ఆయన ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం ఆ కామెంట్ ద్వారా చేశాడని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. రేపొద్దున దానికి
అంటే ఇప్పుడు నిజంగా అంబటి రాంబాబు గారు కనుక ఇటు అల్లు అర్జున్ కుటుంబాన్ని లేదా చిత్ర పరిశ్రమని, ఇటు రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి కనుక ఆ ట్వీట్ చేసి ఉంటే, అంటే నిన్న మొన్నటి వరకు అల్లు అర్జున్ గారి కుటుంబానికి అల్లు అర్జున్ గారికి అంబటి రాంబాబు గారు మద్దతు తెలుపుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ ట్వీట్ ఏదైతే ఉందో అది వారి కుటుంబానికి కూడా వ్యతిరేకంగా మారేటువంటి అవకాశం ఉంటుంది కదా.
నిజానికి ఈయన ఏదైతే స్టాండ్ తీసుకున్నాడో అల్లు అర్జున్కి, వాళ్ళు కోరుకోవట్లే ప్రస్తుతం అయితే. ప్రస్తుత పరిస్థితుల్లో అల్లు అర్జున్ కానీ ఆయన తండ్రి అల్లు అరవింద్ కానీ వాళ్ళందరూ కూడా వైసీపీ వాళ్ళకి మద్దతు. మామూలుగా ఆయన ఏంటి ఇండిపెండెంట్గా ఎదగాలనుకుంటున్నాడు, అంతేగాని వైసీపీ మద్దతుతోటి ఆయన ఎదగాలనుకోవట్లా, వైసీపీకి ఫేవర్గా చేయాలని కూడా ఆయన అనుకోవట్లా. ఆయన ఇదివరకే క్లారిఫికేషన్ ఇచ్చారు, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి సంబంధించి కేవలం స్నేహం అనేది మాత్రమే దాని గురించే వెళ్ళా అని చెప్పేసి కూడా ఆయన చాలా క్లియర్గా చెప్పారు. బహుశా ఆయన ఉద్దేశం అదే అయి ఉండొచ్చు. కానీ అప్పుడు ఏంటంటే అది రాంగ్ టైం అవటం అనేది చాలామంది ఎత్తి చూపారు. ఇప్పుడు వెళ్ళాల్సిన అందరూ కూడా పిఠాపురం వెళ్తున్నప్పుడు, ఆయన తండ్రి కూడా పిఠాపురం వెళ్తున్నప్పుడు అరవింద్ కూడా, ఈయన కరెక్ట్గా లాస్ట్ డే కదా అది, చాలా అంటే వాతావరణం చాలా వేడెక్కినటువంటి టైం అది. ఇంకా 2 రోజుల్లో రెండో రోజు ఇక ఎలక్షన్ జరగబోతూ ఉంది. అలాంటి టైంలో ఈయన అక్కడికి వెళ్ళడం చివరి రోజు ఎలక్షన్ క్యాంపెయిన్ చివరి రోజులో అది పెద్ద అంటే తప్పిదం అని చెప్పేసి అప్పుడు చాలామంది అభిప్రాయపడ్డారు. మనకు తెలుసు ఇది ఈ టైంలో వెళ్ళాల్సింది కాదు అసలు, ఇప్పుడు కాదు అనేది అప్పుడు అందరూ కూడా అభిప్రాయపడ్డారు. సో ఆయన స్నేహం కోసం వెళ్ళినా ఇంకొక దానికోసం వెళ్ళినప్పటికీ కూడా ఒక రాంగ్ మెసేజ్ ఇచ్చినట్లు అయిపోయింది మిగతా ఎవరికి, జనసేన వాళ్ళకి కానివ్వండి, మెగా కాంపౌండ్ వాళ్ళకి కానివ్వండి, పవన్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యాన్స్కి కానివ్వండి, ఈవెన్ కూటమి ప్రభుత్వానికి కూడా అది ఒక రాంగ్ మెసేజ్ వెళ్ళినట్టయింది. సో అప్పటి నుంచి వాళ్ళు ఆయనకు దూరంగా ఉండటం, వైసీపీ వాళ్ళు ఆయన ఓన్ చేసుకోవడం మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే అంబటి కూడా చాలా ఎక్కువగా అల్లు అర్జున్ని ఓన్ చేసుకున్నట్టు మనకి, ఎందుకంటే ఆయన వరుసగా ఒకదాని తర్వాత ఈ సంధ్యా థియేటర్ ఘటన తర్వాత అల్లు అర్జున్ మీద ఏదైతే అభియోగాలు వచ్చినాయో, ఆయన అరెస్ట్ జరిగిందో అప్పటి నుంచి కూడా ఆయన సైడ్ తీసుకొని ఆయనకు ఫేవర్గానే ట్వీట్లు పెడుతున్నాడు, తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ట్వీట్లు పెడుతున్నాడు. ఇప్పుడు కొన్ని వాటిలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటే కొన్ని నేరుగా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఉన్నాయి. ఇది sofa అనే కామెంట్ మాత్రం నేరుగా రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసేదే. సో ఖచ్చితంగా కాబట్టి వాళ్ళు దాన్ని తేలిగ్గా వదిలిపెట్టరు నేను అనుకోవటం.
Okay
so రేపు ఇక్కడికి సంబంధించి అంబటిని వదలరు, జగన్ కూడా ఖచ్చితంగా చిక్కులు వస్తాయి. ప్రస్తుతం సైలెంట్గా ఉన్నారు, రేపు రాబోయే రోజుల్లో మాత్రం ఆ sofa కామెంట్ యొక్క కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయో మనం ఖచ్చితంగా చూస్తాం నేనైతే అనుకుంటున్నాను. నేను Thank you.
okay sir, thank you so much.